వెల్చాల గ్రామంలో శ్రీ దుర్గా అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం అయితే ఆగస్టు ఆరు తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మిత్రులారా, మీ అందరికీ ఈ అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టకు సంబంధించి ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలియడం కోసం నేనైతే ఇక్కడికి ఆలయానికి అయితే రావడం జరిగింది. ఆలయంలో ప్రస్తుతానికి ఇంకా వర్క్ అయితే నడుస్తున్నాయి. వర్క్ అనంతరం మనకు ఇక్కడ ఏమేమి జరుగుతాయని చెప్పే కార్యక్రమం చూద్దాం. మిత్రులారా, మనం అయితే ప్రస్తుతం ఈ ఆలయంలోకి అయితే మనం ఇప్పుడే వెళ్తున్నాం. ఆలయానికి సంబంధించి ఇది సోమేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం పక్కనే నూతనంగా శ్రీ దుర్గా అమ్మవారి అయితే ఆలయ నిర్మాణం అయితే ఇక్కడ చేపట్టడం జరిగింది. దాదాపు ఆ ఆలయంలో పూర్తి స్థాయిలో ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది కాబట్టి ఇక్కడ ఆలయానికి సంబంధించి ఆగస్టు ఎనిమిది తారీఖు నాడు సారీ ఆరు తారీఖు నాడు అయితే మనకి ఇక్కడ పూజా కార్యక్రమం, విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అయితే ఉంటుంది. ఆ కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లు అయితే దాదాపుగా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయినట్టే ఉంది. దీనికి సంబంధించిన వివరాలు మనకు పూర్తి స్థాయిలో నేను మళ్ళీ మీకు చెప్పే చూపించే కార్యక్రమం. అదేవిధంగా ఆ రోజు పూర్తిగా మీకు లైవ్ ద్వారా ప్రతి ఆ కార్యక్రమాన్ని మినిట్ టు మినిట్ అందించే కార్యక్రమం నడుస్తుంది ఫ్రెండ్స్.
కొద్దిగా
ఇది అమ్మవారికి సంబంధించిన ఆలయం. ఆ ఆలయం సంబంధించి దాదాపు పనులు అయితే పూర్తి స్థాయిలో అయిపోయినాయి. ఇక్కడ మనకు ఈ ఆలయానికి పూజారి మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళని అడిగి మనం ఇక్కడ ఏ రోజు ఏ కార్యక్రమం ఉంటుంది అనేది పూర్తి స్థాయిలో తెలుసుకునే మనం అడిగి తెలుసుకుందాం. హాయ్,
మన
మనకు
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సన్మ సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. సర్వరూపములలో ఉండి సర్వశక్తులను ఇచ్చి సమస్త భయములను పాపములను పోయ పొడగొట్టేటువంటి తల్లి ఆ దుర్గాదేవి. దేవాలయములకు నిలయమై ఉన్నటువంటి మన వెలిశాల గ్రామం, అట్లాగనే నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్నటువంటి మన వెలిశాల గ్రామంలో అమ్మవారి సంకల్పం చేత, అమ్మవారి అనుగ్రహం చేత ఒక దుర్గా అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఆ యొక్క నిర్మా నిర్మాణం అనేది డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు నాడు శంకుస్థాపన చేయడం జరిగింది. డిసెంబర్ నుంచి ఈ ఆగస్టు వరకు ఏడెనిమిది నెలల్లో దేవాలయం మొత్తం పూర్తయింది. ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట అనేది మనకు ఈ శ్రావణ మాసంలో చేయడానికి వేద పండితులైనటువంటి బ్రాహ్మణులు నిర్ణయించినారు. మన ఆ సంకల్పమే అనుకోండి, మన అదృష్టమే అనుకోండి. ఒకటి ఏంటంటే ప్రతిష్టా ముహూర్తం అనేది మనకు మామూలుగా శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి శుక్రవారంగా మనం భావించి వరలక్ష్మి శుక్రవారం నాడు వ్రతాలు ఇత్యాదులన్నీ మనం చేస్తూ ఉంటాము. మన అదృష్టమే లేదా మన అమ్మవారి అనుగ్రహమే అనుకోండి, మనకు ప్రతిష్ట అదే నాడు వచ్చింది. ఎనిమిది ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు ఈసారి వస వరలక్ష్మి శుక్రవారం అవుతుంది. అట్లాగనే అదే నాడు మన అమ్మవారి గుడి ప్రతిష్ట అనేది కూడా అదే నాడు నిర్ణయించడం జరిగింది. మనకు ప్రతిష్ట కార్యక్రమం యొక్క వివరాలను కనుక మనం చూసినట్లయితే ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి వేదస్వస్తి ప్రతిష్టా సంకల్పం, గోపూజ, విఘ్నేశ్వర పూజ, స్వస్తి పుణ్యావాచనము, నాంది, కులదేవత ఆరాధన, పంచగవ్య ప్రాశన, రక్షాబంధనం, ఋత్వికరణన, దీక్షాధారణ, అఖండ దీపస్థాపన, యాగశాల ప్రవేశము, అట్లాగనే నవగ్రహ యోగిని వాస్తు క్షేత్రపాలక సర్వతోభద్ర మండప ఆరాధనలు, అంకురార్పణ, అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ అనేది పొద్దున చేయడం జరుగుతున్నది. అట్లానే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి గణపతి హోమం, నవగ్రహ హోమం, మూలమంత్ర హోమాలు, బింబశుద్ధి, జలాదివాసం, హారతి, మంత్రపుష్పం, చతుర్వేద సేవలు, తీర్థ ప్రసాద వినియోగం అనేటువంటిది చేయడం జరుగుతుంది. అట్లాగనే ఏడో తారీఖు గురువారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి వేదస్వస్తి ప్రాతకాల పూజలు, మంటప హోమాలు, మూలమంత్ర హోమములు, పొద్దున మహాస్నపనము. అట్లాగనే సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి అమ్మవారికి ధాన్యాధివాసము, శయ్యాధివాసము, ఫలాదివాసము, పుష్పాదివాసము చేయడం జరుగుతుంది. అదైన తర్వాత హారతి, మంత్రపుష్పము, చతుర్వేద సేవలు, తీర్థప్రసాద వినియోగంతో రెండవ రోజు కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుంది. మూడవ నాడు అంటే ఎనిమిదవ తారీఖు శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి వేద స్వస్తి ప్రాతకాల పూజలు, తర్వాత ప్రాసాద వాస్తు, ప్రాసాద న్యాసము, గర్తన్యాసం, బీజన్యాసం, రత్నన్యాసం, ధాతున్యాసం చేసిన తర్వాత మధ్యాహ్నము పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషములకు ఉత్తరాషాఢ నక్షత్రయుక్త తులాలగ్న పుష్కరాంశ శుభముహూర్తమున యంత్రస్థాపన, ప్రాణప్రతిష్ఠ, కళాన్యాసము, నేత్రోన్మీలనము, దృష్టి కుంభము, జయాదులు, శాంతి పౌష్టిక హోమాలు, బలి ప్రదానం, పూర్ణా పూర్ణాహుతి, కుంభాభిషేకం, మహా మహదాశీర్వచనంతో ఈ యొక్క కార్యక్రమం అనేది ముగించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క సేవకు కృపకు సేవలో పాల్గొని కృపకు పాత్రులు కాగలరు. ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అంతా కూడా నంబి వేణుగోపాలాచార్య గారు జగ జగిత్యాల గారి ఆధ్వర్యంలో, అట్లాగనే బ్రహ్మశ్రీ పులి సీతారాం శర్మ గారు, చెన్నూరు నిత్యాగ్నిహోత్రి గారి వైదిక ఆచార్యత్వంలో ఈ యొక్క కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు రోజులు కూడా అందరూ అమ్మవారి సేవలో పాల్గొని అందరూ కూడా ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
ఇప్పటి వరకైతే మనకు అమ్మవారి ప్రతిష్టకు సంబంధించి పూర్తి వివరాలు అయితే మనకు ఇక్కడ మనకు ఈ ఆలయంలో పనిచేస్తున్న మనకు పూజారి గారు అయితే చెప్పడం జరిగింది. భక్తులందరూ ఈ ఆలయ ప్రతిష్ట కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని పాల్గొనడం ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మన ఊర్లో దాదాపు అమ్మవారి గుడి కట్టడం ఒక విశేషము. అందులో మనం పాల్గొని ఆ అమ్మవారి కృపకు మనం పాత్రలు కావాలంటే ఖచ్చితంగా మనం ఈ మూడు రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంకి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించి ప్రతి మినిట్ టు మినిట్ మీకు లైవ్ అయితే మేము లైవ్ అయితే అందుబాటులో ఉంటాం. లైవ్ ద్వారా అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ఏమేమి జరుగుతాయి, ఏమేమి పూజలు జరుగుతాయి అనేది అయితే అవన్నీ కూడా మీకు లైవ్ ద్వారా వివరించే ప్రయత్నం చే లైవ్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, ఖచ్చితంగా ఈ అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమంలో ప్రతి ఒక్క భక్తులు పాల్గొని ఆ అమ్మవారి కృపకు మీకు ప్రార్థన కావాలని నేను మనసారా కోరుకుంటున్నా. Thank you so much మిత్రులారా. జై భవాని. ఓం నమః శివాయ.
ఇవాళ ఇద్దరిని పట్టించినావా రాజేష్? ఇద్దరా ఇవాళ?